హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to RN media. అయితే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఏంటంటే ఆ మిరప తోటలు second step crop setting కోసం మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలనే వీడియోస్ అయితే గతంలో చేయడం జరిగింది. అయినప్పటికీ ఇంకా మంచి మందు ఇవ్వాలనే ఉద్దేశంతో రైతులకు ఈ వీడియో అయితే తీయడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో ఖచ్చితంగా మీరు చివరి వరకు చూడండి. ఖచ్చితంగా మీ చేనులో మొత్తం మొద్దుబారిపోతే ఖచ్చితంగా ఈ వీడియో మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. సో ఈ వీడియోలో మీకైతే ఒక మంచి ప్రోడక్ట్ అయితే చెప్పడం జరుగుతుందన్నమాట. అదేంటంటే ఈ mytax అనే మందు మీకు చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే ఈ స్టేజ్ ఏంటంటే మనకి ఇప్పుడు ముదిరిన తోటలు మొత్తం మొద్దుబారిన తోటలు అనమాట. సో ఈ mytax కొడితే ఏమవుతుందంటే ఆకులు మొత్తం లేతగా వచ్చి మంచి చిగురు అయితే రావడం జరుగుతుంది. సో ఈ పొలం మొత్తం మొద్దుబారిపోవడం జరిగింది. సో దీనికి కనుక ఇప్పుడు మనము ఈ mytax కొడితే చాలా బాగా ఇగురు అయితే రావడం జరుగుతుంది. పైన ఇగురు వచ్చి మంచి కాతాపూత మంచి ఫ్లవరింగ్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఇది మళ్ళీ కాస్ట్ కూడా చాలా తక్కువ ఫ్రెండ్స్. ఇది 800కి ఒక ఎకరం అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. సో చాలా మంచిగా యూజ్ అవుతుంది రైతులకు వచ్చేసి. మంచి గ్రోత్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ తర్వాత దీంతో ముడత, అలాగే కింది ముడత పై ముడత కూడా క్లియర్ అయ్యే మంచి గ్రోత్ అయితే మంచి చిన్న చిన్న చిట్టాకులతో చిగురు అయితే రావడానికైతే ఆస్కారం అయితే ఉంటుంది అన్నమాట. సో చాలామంది రైతులు ఇదివరకే ఈ మైటాక్స్ని వాడి ఉన్నారు. సో ఇంకా మీరు ఏమైనా వాడకపోతే ఈ స్టేజ్లో అయితే ఖచ్చితంగా వాడండి. అయితే ఏంటంటే మనకిప్పుడు సమస్య ఏంటంటే మైట్స్ ప్రభావం ఎక్కువ ఉంది, అంటే నల్లి ప్రభావం ఎక్కువ ఉంది. కాబట్టి ఈ mytax వాడితే ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. దీంతో మీరు ఈ gibberellicacid కూడా ఎక్కువ గ్రోత్ ఎక్కువ మొద్దు బారిపోయి ఉంటే ఈ gibberellicacid ఒక ప్యాకెట్ కలుపుకోండి, సరిపోతుంది. ఖచ్చితంగా మంచి గ్రోత్ అయితే వస్తాయన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే ఈ నంబర్కి కాల్ చేయండి, లేదంటే వాట్సాప్ చేయండి. మీకైతే మీకు దగ్గరున్న ఆర్టీసీ బస్ స్టాండ్కు వన్ డే డెలివరీలో పంపించడం జరుగుతుంది అనమాట. ఒక రోజులోనే పంపించడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఎవరైనా ఇంకా మీ చైన్లో గ్రోత్ రాలేదు అనుకుంటే ఖచ్చితంగా ఈ మందు వాడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే సబ్స్క్రైబ్.